ఆయన పిలుపు ఒక ప్రభంజనం. తెలంగాణ సమాజం అంతా ఆ పిలుపు కోసం వేచి చూసింది. తెలంగాణ తల్లి దాస్య శృంఖలాల విముక్తి కోసం నిస్వార్థ సైనికులుగా పనిచేసిన వ్యక్తి ప్రొఫెసర్ కోదండరాం. కోదండరాం గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి కోదండరాం సార్.
నమస్తే.
నిజంగా నిస్వార్థ సేవకుడు అంటున్నాం. అప్పుడు కూడా ఇప్పుడు కూడా మేము అతి దగ్గరగా చూసాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, దాని అభివృద్ధి అనే అంశాలు తప్ప ఎప్పుడు మీ గురించి, స్వలాభం గురించి ఆలోచించుకునే వ్యక్తిగా మేము చూస్తున్నాం. మీరేమంటారు?
వాస్తవానికి రాజకీయాలు నడపవలసిన పద్ధతి అదే కదా. రాజకీయం అంటేనే అర్థం ఏంటంటే సమిష్టి సమస్యలకు సమిష్టిగా మాట్లాడుకొని పరిష్కారాలను సాధించుకునే ప్రయత్నం చేయటం, అది రాజకీయాలకు ఉన్న వాస్తవమైన అర్థం. ఎక్కడ స్వార్థం ఉంటుందో అది రాజకీయం అనిపించుకోదు. అంబేద్కర్ అంటాడు, గుండాయిజం అనేది కూడా ఒక రకమైన అధికారం, కానీ అది స్వార్థం కోసం జరుగుతుంది. సంప్రదాయాల పేరుతో పెత్తనం కూడా ఒక రకమైన అధికారమే, కానీ ఆ పెత్తనం అనేది మళ్ళీ కొంత కొంతమంది ప్రయోజనాలకే పరిమితం అవుతుంది తప్ప మనుషులందరినీ సమానంగా చూసే ఒక అలవాటు ఆ సంప్రదాయాల్లో ఉండదు. మనుషులను మధ్యన తారతమ్యాలు సృష్టించి కొంతమంది ఇతరులపైన పెత్తనం చెలాయించటానికి సంప్రదాయాలు తోడ్పడ్డాయి. కానీ రాజ్యాంగబద్ధమైన అధికారం అనేది ప్రజలందరూ సమిష్టిగా సృష్టించుకొని తమ సమిష్టి ప్రయోజనాల కోసం నిర్వహించుకునేటువంటి అధికారం అది. అట్లాంటి అధికారాన్నే దాంట్లోనే స్వార్థం అనేదే ఉండటానికి వీల్లేదు. ఇప్పుడు భారతరత్న అవార్డు ఇచ్చారు కర్పూరి ఠాకూర్ గారికి. కర్పూరి ఠాకూర్ లాగా పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. కర్పూరి ఠాకూర్ గారు సెక్రటేరియట్లో కూర్చున్నప్పుడు తండ్రి సెక్రటేరియట్ ఎదురుగా షేవింగ్ చేసేవాడు. కేశవరావు జాదవ్ గారికి బాగా తెలుసు, ఈయన కూడా సోషలిస్టే కదా. ఆయనను కలవటానికి వెళ్ళేది, యూపీ వెళ్ళిన, ఉత్తరప్రదేశ్ వెళ్ళిన, బీహార్ వెళ్ళినప్పుడు వెళ్తే అక్కడ ముఖ్యమంత్రి గారు ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఆయన కొడుకు కలిసి కొంచెం నాకు ఉద్యోగం ఇప్పియమని చెప్పండి అని అడుగు అడిగేది. అడిగితే అంత రాజకీయాలన్నీ అయిపోయిన తర్వాత మీతోనొక మాట చెప్పాలి అనేవాడు. నువ్వేం చెప్తావో నాకు తెలుసా అన్నాడు. ఓ బచ్చాకు కహీతో నౌకరీ దిలావునా, ఏదన్నా చిన్న నౌకరీ ఇప్పిస్తే ఏం బాయ్ ఇప్పియరాదని అన్నాడు. అంటే నాకు నా ఈ ఒక్క కొడుకే లేడు, బీహార్ యువకులంతా నా కొడుకులే, ఆ యువతకు న్యాయం చేయటానికి ప్రయత్నం చేస్తే తప్ప నా ఒక్క కొడుకు ఉద్యోగం ఇప్పించుకోవటం అనేది నా లక్ష్యం కాదు అని చెప్పి చెప్పేవాడు. అంటే అంత నిస్వార్థంగా ఉండగలగటం అనేది అవసరం రాజకీయాల్లో. మేము కూడా అదే ఒరవడి నుంచి వచ్చినాం కాబట్టి, అట్లాంటి సంప్రదాయాల నుంచి ఎదిగినాం కాబట్టి దానికి ఆ విలువకైతే కట్టుబడే ఉన్నాం.